హాయ్ అండి, నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగో మా కయ్య వచ్చి వంట చేస్తుంది. నేను లేగలేదు, నాకు పొద్దున్న నుంచి తలపోటు విపరీతంగా వస్తుంది. వచ్చింది అదిగోండి, వంకాయలు బంగాళదుంపలు కోసి వండుతుంది చూడండి. కాఫీ నీకేనా?
నాకే కాఫీ.
వండుతుందమ్మ కూర.
వంటలో మాకంత బాగా అంత బాగోవు కానీ పర్లేదు తినొచ్చు ఓ మాదిరిగాను.
ఒకప్పుడు వచ్చేది కాదు వంట, ఇప్పుడు పర్వాలేదు బాగానే వండుకుంటుంది. కూరలు అవి బాగా వండుతుంది.
బాగా నేర్చుకున్నా, కాకపోతే నాన్ వెజ్ రాదు నాకు.
అది బాగానే వండుతుంది. నీకేనా కాఫీ?
నాకే. తాగుతావా?
నాకు వద్దు, తలపోటు వస్తుంది, బాగా వస్తుంది, విపరీతంగా వచ్చేస్తుంది తలపోటు, బాగా వస్తుంది నాకున్నది.
కాదు, మాకు తెలిసిన మేడం ఒక ఆవిడ ఉంది, నీ తల అలాగే నా జుట్టు ఎలా ఎదిగిపోయింది తల, నీ ఏం ఆయిల్ చెప్పవా నేను వాడతాను అంటుంది. కానీ ఇది తల ఎక్స్టెన్షన్ చేయించానని ఆమెకేం తెలుసు, తెలియదు కదా.
పాపం ఆశపడుతున్నారేమో. నాకైతే తల బాగానే ఉంది కానీ దురద వచ్చేస్తుంది, నాకు బరువు అయిపోయి తలకాయ వెనక్కి వెళ్ళిపోతుంది.
నీకే కదక్క, నాకు కూడా ఎవరో వెనక్కిచ్చుకుని లాగేసినట్టు ఇలా ఉంది.
చాలా మంది
కాకపోతే కొన్ని ఇష్టమైతే కొన్ని కొన్ని పడాలి కదా, అందుకని అలా పడుతున్నావు.
అది
విద్య ఏంటి టమాటా ఏంటి పచ్చడి పచ్చడి చేసేసింది.
గట్టి అనుకో, గట్టి అనుకో. వంకాయలు వండాను.
సరేనది
పంచదార ఇదిగో పంచదార వేసే కాకుండా నేను మతి మరుపు దాన్ని ఒకటి అయిపోయి ఒకటి వేస్తాను నేను. ఉప్పు వేసేస్తాను. కాఫీ కామందే, కాఫీ కాయమంటే ఒకటి కలిపిపోయి ఒకటి కలుపుతాను నేను. వండుతుందమ్మా ఇది. ఇదిగో కాఫీ, ఇదిగో తాగు.
తాగుతా తాగుతా తాగుతా.
ఇదిగో మీరు ఒకటి చెయ్యాలి, మాకు హెల్ప్ చేస్తారా? ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టగలరా? మమ్మల్ని యూట్యూబ్లో సపోర్ట్ చేయండి. కాడి నుంచి వీడియోలు పెడతాము, అందరిని అలాగ సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని కూడా చేయండి. మిమ్మల్ని ఏం అడిగాను? ఇదే కదా అడిగింది. మీకు మంచి భోజనం చేసి పెడతాను. కూరలు అంటారా, ఎలా వండినా తినండి, సరేనా? మా ఇంటికి పిలుస్తాము. నిజంగా మీరు కామెంట్లు పెట్టి మీ కామెంట్లు ఒక రోజు చదివి మీకు వినిపిస్తాం, సరేనా?
అక్క ఇదేనా మూతేసిది?
అదేసి వేసి ఉప్పేసావా?
వేసాను దీని మీద ఉప్పేసాను.
వండుతుంది, సరేనా? కాఫీ తాగు, తాగు, నువ్వు తాగు, నాకు వద్దు, తాగు, వద్దు.
తాగుతావా? తాగు తాగు తాగే తాగితేనే
మొన్న పొయ్యి మీద ఉన్న పొయ్యి మీద ఉండగానే కడిగేశాను కదా, నాకు సిర్రాకు వస్తే అలా కడిగేస్తాను.
నీవు
అందుకే మీరు అందరూ చాలా మంచి కామెంట్లు పెట్టారు, అక్క అలా కడగకూడదు, కడిగితే పేలిపోద్ది అన్నారు. ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నాను నేను, ముఖం మీదకి వచ్చింది మంట. అసలు ఆ టైంలో ఏమైందో నాకే తెలియదు.
ఇప్పుడు కూర మాడిపోయింది అనుకో ఎవరు తింటా ఉండదు.
అది విపరీతంగా తలపోటు వస్తుంది. బెల్ల ఎక్కడ ఉంది వేసుకోవాలమ్మా. నా సౌది అడిపోయింది, ఎక్కడ పడిపోయింది నా సౌది.
కారం ఎక్కడ పెట్టావక్క?
అదిగో అదిగో.
ఎక్కడ ఇదా? నేను వండుతున్నాను, ఎలా ఎలా వండుతాను తినండి. కారం బాగా ఎక్కువ ఉంటుంది, ఇది ఉండదుగా.
తక్కువ ఎందుకైనా మంచిదే.
పండుగ కూడా తినలేదు కదా.
కారాలు ఎక్కువ తినలేమమ్మా మేము.
తక్కువ వేస్తున్నాను అయితేనే మాదిరిగా వేసాను తక్కువ. తీయలిగిపోద్ది. ఒకసారి తీసుకురా, కర్రీ చూపిస్తాను చూడండి. నేను వండితేననుకో చక్కగా తింటారు, తెలిసినా? చూడు ఇది ఏం కర్రీ అనుకుంటున్నారా? వంకాయ కొంచెం వంకాయ బంగాళాదుంప కర్రీ. ఓకేనా?
అలాగా
అలా తినాలి.
ఇలా తినాలంట.
ఇక వాటర్ ఏదక్క?
చెప్తానా?
ఈ వాటర్ నేను వంట చేశాను అనుకో, నా వెనకాల ఇద్దరు ఉండాలి కారం అందించడానికి, ఉప్పు అందించడానికే.
ఇంకో.
సరిపోతుంది. ఏం చేశారు వంట చేసుకోకుండా మరి? నా టైం చాలా అయిపోయిందిగా.
నాకు అసలు ఒంట్లో బాగాలేదు, నాకు అసలు తలకాయ పోటు విపరీతంగా వస్తుంది, బాగా వస్తుంది,
కాసేపు అయితే గరిటె ఎగిరి పెడుతున్నాను, పెడుతున్నానే పెడుతున్నాను గరిటె, సరేనా?
తట్టుకోలేకపోతున్నాను అమ్మో.
కాసేపు ఎగిరితే అయిపోతుంది. తినేసి తినేసి. నేనేం తెచ్చాను తెలుసా? పప్పు తెచ్చా. పప్పు
పప్పు తీసుకొచ్చింది, పప్పు పొయ్యి వెలిగించాను అక్కడ,
నాకు అస్సలు పప్పు పడదమ్మోయ్ బాడీకి.
పొయ్యి వెలిగించాము అక్కడ.
ఉన్ని మండుతుంది, మన్ని మన్ని.
ఎందుకంటే మా వీడియోని చూడని చెప్పు.
మీరందరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇక్కడ నుంచి లెంత్ వీడియోలు పెడుతుంది, వంట వీడియోలు ఏంటి అన్ని వీడియోలు పెడుతుంది, సరేనా?
దగ్గినా ఏం చేసినాను కూడా అంటే బాగోదు, కానీ
అన్ని వీడియోలు పెడుతుంది, అది ఏం చేసినా సరే పెడుతుంది.
నేనేం చేసినా ప్రతిదీ
కుమ్మినా
అన్నీ.
కాకపోతే మా అసలు రూపురేఖలన్నీ ఇందులో బయటపడతాయి. కాకిల్లా ఉన్నాం అనుకో కాకిల్లానే కనపడతాం.
ఇంకో మేమేమేమి అంత వైట్ ఏమి ఉండము, సామెన్ సాయి ఉంటాం అంతే.
సామన్ సాయం బయటను వచ్చినప్పుడు మీరేంటి ఇలా ఉన్నారు, ఇంత నల్లగా ఉన్నారని అనుకోకండి. మేము ఎప్పుడు ఆ పిల్ల నవ్వుతుంది. మేము ఎప్పుడూ నలుపే, కాకపోతే బయట నిజ జీవితంలో మేము తెల్లగా ఉన్నాం కాబట్టి అందులో ఎఫెక్ట్లు పెట్టుకుని ఏదో అలాగా సంతోషపడుతున్నాము.
ఏ నల్లగుంటే మేము మనుషులం కాదండి. ఏదో చూడండి పోన్లేండి, అంత అందగత్తెలమేం కాదు. మేము అందగత్తెలమా కాదా?
రూపురేఖలు అయితే అలాగే ఉంటాయిగా.
మేము అందంగా ఉంటామా లేదా ఒకసారి మీ నోటితో చెప్పారనుకో జన్మ జరుగుతుంది. బాగోలేదంటే కనుక ఎక్కడే నన్ను అన్నం తింటే మానపడదుపుతాను. అది
బాగున్నా బాగోపోయినా ఇక ఈ జీవితం ఈ జన్మకి ఇంతే అందం. ఇంకా వచ్చే జన్మలో ఇంకా వైట్గా రావాలి, ఇదిగో ఇంత పొడుగు రావాలి తల.
అది
వీడియో తీసే పిల్ల తల ఇంత పొడుగు ఉంటుంది.
ఇదిగో మీకు సీక్రెట్ చెప్పనా, నేనే మనసులో చెప్తున్నాను ఈరోజు. వచ్చే జన్మ అంటూ ఉంటే కనుక నాకు నిజంగానో ప్రేమించి పెళ్లి చేసుకుంటాను నేను.
ఎందుకమ్మా ప్రేమించి పెళ్లి చేసుకుంటాను, లవ్ చేసి పెళ్లి చేసుకుంటుందంట.
లవ్ చేసి ఇష్టమైన మనిషిని చక్కగా చూసుకొని పెళ్లి చేసుకుంటాను. ఈ జన్మకే అయిపోయింది ఇంకా జీవితం.
ఆడ ముంచేస్తారు తీసుకెళ్ళి.
ఏడ ముంచుతారు నన్ను?
ప్రేమించి పెళ్లి చేసుకుంటుందంట, తీసుకెళ్ళి ఆడ ముంచుతారు.
కాదు నన్ను ముంచనోడితో చేసుకుంటాను పెళ్ళి. నన్ను ఎవరు ముంచడో ఆడితోనే చేసుకుంటాను.
అది ముంచడం నీకు తెలుసా?
నన్ను చేతులు పట్టాలి, కాళ్ళు పట్టాలి, ఒళ్ళు పట్టాలి, దామ్మ దామ్మ తినమ్మా అని పెట్టేవాళ్ళు చేసుకుంటా.
ప్రేమించినంత సేపునేమో ప్రేమించినంత సేపునేమో అక్క వాళ్ళక్క ప్రేమించినంత సేపు నేను కాళ్ళు అలా కింద ఎట్టను తెలుసా?
తర్వాత ఏం చేస్తారు? అప్పుడు కూడా కాళ్ళు కింద పెట్టకూడదు,
అప్పుడు ఎప్పుడు అప్పుడు ఎట్టడం కాదు, కాళ్ళు చేస్తారు ఏం చేస్తారు.
నరికేస్తారా? లేదు, బాగానే చూస్తారు కదా. శుభ్రంగా చూసేవాళ్ళని శుభ్రంగా పెళ్లి చేసుకుంటారు వచ్చే జన్మ. అలా కూడా లేకపోతే ఓ చట్నీ అయ్యో పుడతాను.
నేనైతే వచ్చే జన్మలో అయితే ప్రేమించే పెళ్లి చేసుకోవాలి. కాకపోతే లేనోడైనా పర్లేదు, కానీ నమ్మక ద్రోహం అయితే చేయకూడదు. అది గంజి నీళ్ళైనా పర్లేదు తాగేసుకుని తర్వాత మంచిగా చూడాలి, మనకు బాధ ఉన్నప్పుడు చూడాలి.
ప్రేమించేటప్పుడు ఉన్నవాడైతే లేనివాడైతే ఎలా తెలుస్తుంది మనకి? ఎవరైతేనే బాగా చూస్తున్నారా, కష్టంలో బాగున్నారా?
అబ్బా అమ్మ నీకు డబ్బున్నవాడైతే నేను ఎందుకు చేయాలి, నీ కాళ్ళు ఎందుకు నొక్కాలా అంటాడు. అంటాడా లేదా?
ఏ డబ్బులు ఉన్నవాళ్ళు అయితే ప్రేమ
డబ్బున్నవాడు నీ కాళ్ళు నేను ఎందుకు నొక్కాలే, నేను డబ్బు ఇంత ఉన్నది నేను నువ్వు వెలపడతా పడు, పని మనిషిని ఏమైనా పెడతాను అంటాడు. అదే డబ్బు లేనాడు అనుకో,
అవన్నీ నాకు ఎందుకు, నేను ప్రేమిస్తానని చెప్పు.
నీకెందుకు వచ్చింది ఈ ఆలోచన?
ఎప్పటి నుంచో ఉంది, ఈరోజు మనసులో పెట్టాను
నీ డౌట్లన్నీ నేను క్లియర్ చేస్తాను కదా, నాకు చెప్తుంది. అది కూర మాడిపోతుంది సరేనా?
అంతే. కూర అన్నం కూడా మాడిపోతుందా?
అన్నం కూడా మాడిపోయినట్టుంది. వంటగదిలోంచి గమ్మున వెళ్ళిపోవాలి, మగ్గిపోతున్నాము.
మీ మీ అభిప్రాయం ఏంటో, మీ మనసు ఏంటో చెప్పండి మాకు కూడా. మేము చెప్పుకున్నాం కదా, దాన్నే ఉంది.
జుట్టు చూసారా?
నాకైతే తలకాయ కాలిపోతుందమ్మ తలకాయ.
కాకపోతే తీసేస్తాను, ఉంచను కానీ తీసేస్తాను. నాకు ఎంత జుట్టు ఉన్నా సరే చాలా అమ్మాయి, నేను ఈ బాధ నేను పడలేను అమ్మో, నేను దీన్ని మెయింటైన్ చేయలేను అమ్మో, నాకు ఓపిక లేదు. షాంపూ అయితే ఇంత అయిపోతుంది, షాంపూ మొత్తం అయిపోతుంది, డబ్బాలో మొత్తం షాంపూ. అమ్మ నేను మెయింటైన్ చేయలేను అమ్మ, నాకు ఓపిక లేదమ్మో.
అవును,
వెనకాల ఎవరో జుట్టుకుని వెనకాల లాక్కున్నట్టు ఉంది.
సామాను చూడు ఎన్ని తెచ్చి పెట్టారు.
నెత్తి మీద 4 పుంజాలు కూడా రాలిపోతున్నాయి తెలుసా? నా జుట్టు రాలిపోయి ఈ జుట్టు రాలిపోయి.
అవును,
అవసరమా బాబోయ్, వద్దులే. మంద కాంది మంద కాంది ఎన్నాళ్ళు ఉండదు. మంది కొంచెం సరే చివరి వరకు ఉంటుంది. మంద కాంది మనకు ఉండదు, వదిలేయడమే. నడవక్క, ఇద్దరం సరిపోవట్లేదా? కర్రీ దగ్గరికి అయిపోతుంది, అయిపోతే కట్ చేసేసేయడమే. సరేనా? మేము అన్నం తింటాము.
నువ్వు పొయ్యి కూడా ఉండు అక్కడ.
అమ్మ నేను మగ్గిపోతాను అమ్మ నేను.
రాండి, కూర వండింది ఇదిగోండి, ఇదండి చూడండి, లైట్ వెలుగుతుంది వెనకాల.
పర్లేదు, తర్వాత ఒకసారి చూపించు ఇది, సరేనా?
దాదా సరే, ఇదిగో
నేను అదిగో చూసారా, చూసారా?
పచ్చిమిరపకాయ పొడిసాక అందులో ఇంకా మంట ఎక్కువ ఉంది.
బాగా నేను కొంచెం బాగానే వండుతాను కూరలు. అందులో కొత్తిమీర అవి ఉంటే బాగుంటుంది టేస్ట్. మరీ అంత దారుణం కాదు కానీ
కొత్తిమీర లేదని ఎవరు చెప్పాడు? ఫ్రిడ్జ్ నిండా కొత్తిమీర, తోటకూర అవన్నీ తీసుకున్నాను తెలుసా ఫ్రిడ్జ్లోన.
కొత్తిమీర కొత్తిమీర అయితే టేస్ట్ వేరేగా వస్తుంది.
నేను ఎప్పుడు ఉంచుకుంటా, ఎన్ని ఉంచుకుంటా.
బాగా వేసుకోవాలి. చూసారు కదా కూర. ఈసారి వండే విధానం చెప్తాను, సరేనా?
అవును, వండే విధానం చెప్తుందంట, వినండమ్మా.
వండే విధానం చెప్తాను.
నేను అన్నం వేసుకుని తింటాను.
నా వంటలు కానీ తిన్నారనుకో ఇంకంతే సంగతి.
సర్లే.
అవును, నా వంటలు తిన్న వాళ్ళకి ఇది ఒక్క కరెక్ట్గా చెప్తాను. నా వంటలు తిన్న వాళ్ళకి సన్నగా ఉన్న వాళ్ళు లావు అయిపోతారు వెంటనే. ఇది పక్కగా చెప్తాను. అది బాగున్నా బాగోపోయినా నా చేతి తత్వము వెంటనే లావు అవుతారు నేను పెట్టాను అంటే. ఇదిగో వీడియో తీసే పిల్లకైతే నేను వంట చేసి 2 రోజులు పెట్టాను అనుకో దెబ్బ తిలగవుతుంది. కానీ నాకు కుదరదు ఇక్కడ ఉండటానికి. అది మీకు కూడా చేతి వంట సన్నగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నా చేతి వంట తినాలనుకుంటే గమ్మున వచ్చేసేయండి. ఇదిగో మా అక్కల ఇంటికి వస్తే ఇది చేపలు వండుతుందేమో కానీ నేను నాన్ వెజ్ వండుతాను రాదు, కానీ పప్పులు ఇగో వంకాయ కర్రీలు అవి వండి పెడతాను రండి. సరేనా? చేసుకున్నావు ఒకసారి టేస్ట్ చూడక చూడా ఒకసారి.
ఓహో, ఏమి రుచి అన్నారు. వచ్చేస్తున్నానండి అమ్మాయి, ఇదిగో పొయ్యి కూడా నాకు కొంచెం ఎదరకు రావచ్చాను.
ఉప్పు అయ్యి కరెక్ట్గానే వేస్తాను నేను, కారం అయ్యి ఉప్పును మరీ ఘాటు ఉండదు, మీడియంలో వేస్తాను కారం. తినే నీ ఎంకమ్మ మరి ఉడుకుడు తెలగేసుకున్నావు నువ్వు.
మంట వచ్చేస్తుంది, కాలిపోతుంది.
బంగాళదుంప ఎందుకు చితకొట్ట
అలా తింటేనే నాకు తినబుద్ధి అవుద్ది, లేకపోతే చీ.
చితకొట్టగలగా
బంగాళదుంప ఎవరు తింటాడమ్మా?
వంకాయ కలుపు.
అది కలిపినాను, అదేంటి అదిగో తొక్క అక్కడికి వెళ్ళింది.
నువ్వు తిన్నట్టు తింటే ఇంకంతే సంగతులు. ఏమో ఎలాగుంది? ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా?
చేసా నేను అన్నం నవ్వలను మింగేత అన్నీ సరిపోయినాయి.
ఉప్పు కారం కారం కానీ కరెక్ట్గా ఉంది కదా కారము మరీ ఎక్కువ ఉండదు, నేను బాగానే వేసాను.
ముద్దాడతానుండు నీకు.
సర్లే నాకు చాలే ఇంకా. సరే కాఫీ తగ్గ నేను తాగను, తిన్నాడు.
కాఫీ తాగిన కాఫీ తాగితే కనుక నేను కడుపులో పడతాను నేనైతే.
నేను తిన్నాను నేను బాబు నేను తిన్నా కాఫీ తాగిన కాసేపు కాదు. అలా కూడా పెట్టు నడు నడు మగ్గిపోతున్నావు ఒక వంటగదిలోనా.
ఉండు, ఇది నా ప్రేమతో పెడుతున్న ముద్ద ఎవరు తింటారు? ఈ ముద్ద తిన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటాను తెలుసా నేను.
చేసుకుంటావు చేసుకుంటావు.
బాయ్. ఇంకొక వంటతో మళ్ళీ ముందుకు వస్తాం
ఇంకొక వంటతోటి మంచి వంటతోటి ముందుకు వస్తామా? మీ ముందుకు ఏం చేసేవాడు మేము ముందుకు వస్తాము.
కదా.
ఏదోలే.
మరి వంటల చేతం రాదు కాబట్టి ఇప్పుడిప్పుడే ఇది ఛానల్ ముందుకెళ్తుంది కాబట్టి ఇంక ముందుండి కొలిది వచ్చే సంవత్సరానికి మంచి డెవలప్ అయిపోతాం వంటల్లోనూ.
మీరు అందరూ ఉండగా మాకేంటి ఇంకా చెప్పు.
అది.
మిలియన్లో తీసుకెళ్ళాలని మా కోరిక, ఒకసారి చూడాలని.
కానీ చూడండి, చూసి ఎలా ఉన్నదన్నది కామెంట్ అయితే పెట్టండి.
సరేనా? మీరు అందరూ చూసిన వాళ్ళందరూ ఫాలో అవ్వండి,
కామెంట్ చూసి పెట్టండి.
సరేనా?
తర్వాత ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నం వేస్తే ఊరుతుంది ఇంకాను.
చేసి తినండి. సరేనా?
నేను అన్నం తింటా ఉంటే ఏంటో ఎక్కువైపోతూ ఉంటుంది, ఇంకా వస్తుంది అన్నం.
బాయ్ మరి. నాకు మగ్గిపోతుంది అక్క. సరే బాయ్ మరి, అయితే ఉంటా మరి. సరేనా?
ఐసీలోకి వెళ్తున్నా.
సరేనా?